విజయవాడలో చాలా దయనీయమైన పరిస్థితి కనిపిస్తోంది. రెండు రోజుల నుంచి కనీసం తిండి కూడా లేదంటూ వరద బాధితులు బయటికి వస్తున్నారు. వరద బాధితులకి కనీసం పునరావాస కేంద్రాలను కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది. ప్రభుత్వం నుంచి వరద సాయం ఏమైనా అందుతోందా అని విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ఆరా తీసిన మాజీ సీఎం వైఎస్ జగన్ లేదంటూ ముక్తకంఠంతో సమాధానమిచ్చిన బాధితులు, మీరు లేని లోటు కనిపిస్తోందన్నా మూడు రోజుల నుంచి నీళ్లు లేవు, తిండి లేదు, బోట్లు వస్తున్నా నిజమైన బాధితులకు సాయం అందట్లేదని మాజీ సీఎం జగన్తో బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎంత దయనీయమైన పరిస్థితి ఇక్కడ ఉంది అని అంటే ఒకసారి మైకు పెట్టి ఎవరినైనా కూడా అడగండి. నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి ఏమిటి పరిస్థితి ఏమిటి పరిస్థితి అంటే ఇక్కడ నుంచి మనుషులు నడుచుకుంటూ వస్తా ఉన్నారు వాళ్ళ ఇళ్లలో నుంచి. దాదాపుగా రెండు రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటకు వస్తా ఉన్నారు. బోట్లు ఏమైనా ఏనంటే చాలీ చాలని బోట్లు, ఆ బోట్లు కూడా ఎక్కించుకోని పరిస్థితులు, సందుల్లోకి బొందుల్లోకి పోని పరిస్థితి. బోట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు, నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు ఒక్కసారి గమనించండి. ఈ లోతు దాకా నీళ్లుండి నడుచుకొని వస్తా ఉన్నారు. వచ్చిన వాళ్ళు కనీసము వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలన్నా కూడా తెలియదు, ఎక్కడికి పోవాలన్నా కూడా తెలియదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కనీసం రిలీఫ్ క్యాంపులు కూడా లేవు. రిలీఫ్ క్యాంపులకు వీళ్ళని తీసుకుని వెళ్లే కార్యక్రమము లేదు, వీళ్ళకి చెప్పింది లేదు, చేసేది లేదు. రిలీఫ్ క్యాంపులు కూడా లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక వాళ్ళ బంధువుల ఇళ్ళకు పోతా ఉన్నారు.
Please do like, share, subscribe.